ఎంతో చాకచక్యంగా వాటిని అదిలించడం చేయాలి. అది ఎందుకంటే ఒక ఎంటర్టైన్మెంట్ కార్యక్రమంగా మనం పెట్టున్నాం కాబట్టి దానిని వాటికి కూడా మరీ ఇబ్బంది పెట్టకుండా ఒక స్పోర్టివ్గా తీసుకొని అందరినీ మమ్మల్ని అందరినీ కూడా ఆనందింపచేయాలని ఈ కమిటీ వారి తరఫున కోరుకుంటున్నాం. ధన్యవాదాలు. బ్రదర్, త్వరగా బ్రదర్, మాకు నెక్స్ట్ ఇంకో కార్యక్రమం స్టార్ట్ అవ్వాలి. ఈ రోజు ఈ కార్యక్రమంలో మనం ఆనవాయితీగా కడుతున్నటువంటి ఎడ్ల జత ప్రారంభమవుతుంది. ఈ జత కంప్లీట్ అయిన వెంటనే మొదటి మన డ్రాలో వచ్చినటువంటి మొదటి ఎడ్ల జత శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో ఎంకేఎం బుల్స్ మేకా కృష్ణమోహన్ గారు, ఘంటసాల మండలం, కృష్ణా జిల్లా. వీరి యొక్క ఎడ్ల జతతో రెడీగా ఉండవలెను. వీరి యొక్క ఎడ్ల జత రెడీగా ఉండవలెను. వీరికి మన కమిటీ వారు మొమెంటో ఇచ్చేసి కార్యక్రమాన్ని ప్రారంభించాల్సి కోరుతున్నాము. ఒకరు సరే వెనకమ్మా, ఈ మనకి మొమెంటో తీసి ఇక్కడికి.
ఈనాటి రాష్ట్ర స్థాయి బండలాగుడు పోటీలకు బహుమతి ప్రదాతలు, మొదటి బహుమతి ప్రదాత శ్రీ వేల్పుల సింగయ్య గారు, సింగరాయకొండ మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు. అదేవిధంగా రెండో బహుమతి ప్రదాతలు శ్రీ గంజి కొండయ్య గారి కుమారుడు శ్రీ గంజి ప్రసాద్ గారు, జిఎస్కే కళ్యాణం, సింగరాయకొండ. మూడో బహుమతి ప్రదాతలు శ్రీ బాపట్ల బ్రదర్స్, అయ్యప్ప నగర్. నాలుగో బహుమతి
వీరి ఎడ్ల జతకు మా కమిటీ తరఫున ప్రతిసారి కూడా మొమెంటం బహుకరించి కార్యక్రమాన్ని ఆనవాయితీ ప్రారంభించడం జరుగుతుంది. కాబట్టి వీరికి వేల్పుల వెంకట్రావు మరియు నక్క బ్రహ్మయ్య చేతుల మీదుగా ఆ నరేష్, ఆవుల నరేష్ కి మనం బహుమతిని ప్రారంభించాల్సి కోరుతున్నాము. ఆ మొమెంటం ఇచ్చిన వెంటనే మిగతా వారు బయటకు వచ్చేసాలి. వారి వెంట నలుగురు మాత్రమే ఉండాలి, నాలుగు చంద్రగురు మాత్రమే ఉండాలన్నా వాళ్ళు ఎవరో మీరు ఒకసారి సెటిల్ చేసుకోండి.
సంపతి కోటేశ్వరరావు గారు, శ్రీ పిగిలి శివ, గవర్నమెంట్ వారి పాలెం వారు నాలుగో బహుమతి. అదేవిధంగా ఐదో బహుమతి శ్రీ చిమటా మానవ తండ్రి మాలకొండయ్య గారు, శ్రీ వరహ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థాన ట్రస్టీ గోవింద గారు. అదేవిధంగా ఆరో బహుమతి శ్రీ కొల్లూరి విశాలకృష్ణ గారు, తండ్రి సుబ్బారావు గారు.
బయట బయటకు వెళ్ళాలి. స్పీడ్గా వస్తుంది, చాలా యాక్టివ్గా ఉంది, వెహికల్స్ కాబట్టి ఆ బండ బార్డర్ క్రాస్ ఎండింగ్ కూడా పోలీసు వారు సహకరించండి సార్. ఆ బార్డర్ క్రాస్ అయి బయటకు వస్తుంది. పూర్తిగా బండ క్రాస్ అవ్వాలి, వెనక్కి వెళ్ళాలి. అక్కడ ఆ చివర చాలా స్పీడ్ గా వస్తున్నాయి. క్లాస్ కొట్టి ఎంకరేజ్ చేయండి, కానీ అడ్డు నుంచి వాళ్ళకి మనం ఏమాత్రం కూడా వాటిని మనం ఇబ్బంది పెట్టకూడదు. ఏదో వాళ్ళు ఆనవాయితీగా మొదటిసారి కట్టుకున్నారు మన నరసింహస్వామి గ్రౌండ్ లో. వాటి మన ఆశీస్సులు వాళ్ళకి ఉండాలి. ఎవరు కూడా పౌడర్ క్రాస్ అయ్యేటప్పుడు, ఎవరు కూడా పౌడర్ క్రాస్ అయ్యేటప్పుడు అది ఇబ్బంది పెట్టద్దు, పూర్తిగా క్రాస్ అవ్వాలి.
ఇందులో రైట్ సైడ్ గిత్త కేటగిరీ దిగాల్సిందండి. లెఫ్ట్ సైడ్ నాలుగు పళ్ళ విభాగంలో ఉందండి. ఎగ్జిబిషన్ జతగా పోటీలో పాల్గొంటున్నారు. ఎగ్జిబిషన్ జత అండి.
అయ్యా, ఎవరు కూడా గ్రౌండ్ లో వాటర్ తాగే బాటిల్స్ వేయకండి. గ్రౌండ్ చాలా నీట్ గా ఉండాలి. ఆ కాగితాలు ఏంటి గ్రౌండ్ దయచేసి బయట వేసుకోండి.
గ్రౌండ్ సూపర్ ఉందండి. ఎగ్జిబిషన్ జత కదా, రెండు పళ్ళ బండి వేసుకున్నారు.
దయచేసి ఇదే విధంగా ప్రేక్షకులందరూ ఈనాటి బండలాగుడు పోటీలకి సహకరించవలసిందిగా కోరుతున్నాము.
ఇలానే ఆ తాడు కట్ చేద్దాం, ఆ చివరి కూడా ఒకటి, రెండు కట్ చేసేసి. ఆ చివరి కూడా వెళ్ళేసి అది కూడా కట్ చేసేసాను. అది చుట్టేసి ఆ చివరికి ఇచ్చేసాను. చుట్టే అన్న రెడీనా? చుట్టేసి చుట్టేసి ఆ తాడు చుట్టేసి అలా చివరి కట్టేసి అటు కూడా మళ్ళీ అడ్డ పడుతుంది, పడిపోతారు. చుట్టేసి అన్న, చుట్టేసి ఆ చివరి కూడా ఉంటది తాడు.
వాళ్ళ లోకల్ జత ఉంటారండి.
వెళ్ళిపోయారా? Okay, thank you sir.
పెద్ద బండ పట్టేసి
మీరు కూడా కడతారన్నా దీనికి తోడు? మీరు దాని వైపు ఒకటి రావాలా? ఓకే ఓకే ఓకే, త్వరగా వచ్చారు. ఏం లేదు, మా మిగతా కార్యక్రమం ఇప్పుడు ఉంది కాబట్టి కొద్దిగా త్వరలో వస్తున్నాను.
వచ్చి బండిని మళ్ళీ పెద్ద బండి కడతారు.
ఈనాటి రాష్ట్ర స్థాయి బండలాగుడు పోటీలకు మరియు రాగాడు పోటీలకు మెమంటో దాతలు కీర్తిశేషులు శ్రీ కొల్లూరి కృష్ణారావు గారి జ్ఞాపకార్థం కుమారులు కొల్లూరి అశోక్ కుమార్ గారు మరియు కీర్తిశేషులు శ్రీ తిగిలి శ్రీను జ్ఞాపకార్థం అల్లుడు వేల్పుల సురేష్, ధర్మపత్ని వేల్పుల ఆదిలక్ష్మి గారు, sub inspector of police, Janaki మండలం, నెల్లూరు జిల్లా. వీరు మన ఈ 2 రోజులు రాష్ట్ర స్థాయి ఎడ్ల పందాలకు మెమంటో దాతలుగా ఉన్నారు.
శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో ఎంకేఎం బుల్స్ మేకా కృష్ణమోహన్ గారు, ఘంటసాల మండలం, కృష్ణా జిల్లా వారి ఎడ్ల జత రెడీగా ఉండాలి. ఇనాగరేషన్ ఫంక్షన్ మీద స్టార్ట్ అవుతుంది. ఆనవాయితీ జత పూర్తి వచ్చినది కాబట్టి పోటీలో పాల్గొన్న మొదటి జతగా శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో ఎంకేఎం బుల్స్ మేకా కృష్ణమోహన్ గారు, ఘంటసాల మండలం, కృష్ణా జిల్లా వారి ఎడ్ల జత రెడీగా ఉండాలండి. కొద్దిగా బయటికి వెళ్ళిపోండి, బయటికి వెళ్ళిపోండి ఈరోజు, ఎందుకంటే ఇబ్బంది పెడతాయి కొద్ది. దయచేసి మన లేదు ఎవరు లేరు, ప్రతి ఒక్కరు సహకరించండి సార్. గట్టిగా చెప్పండి సార్, అలానే వచ్చేస్తారు. ఇప్పుడు మీరు అవకాశం ఇచ్చారు వాళ్ళకి, ఇప్పుడు ఏమాత్రం అవకాశం ఇచ్చారంటే ఆయన కంట్రోల్ చేయలేరు సార్. ఎవరు కూడా బార్గెట్ లోపల దాటి రానిద్దు అసలు గోడ దాటి ఏమాత్రం ఎవరు కూడా ఎంట్రన్స్ అవ్వద్దు.
దయచేసి మన కమిటీ వారిని సహకరించండి. ఇప్పుడు గ్రౌండ్ లో ఉన్న మన పోలీస్ డిపార్ట్మెంట్ వారికి సహకరించి కమిటీ వారు ఎవరు మన ఈ యొక్క కార్యక్రమానికి ఇబ్బంది కలిగించకుండా, అదేవిధంగా బయట వాళ్ళు కూడా కలిగించే విధంగా చేయకుండా పోలీస్ డిపార్ట్మెంట్ వారికి సహకరించవలసిందిగా మన కమిటీ వారిని కోరుతున్నాము.
కోర్టు చాలా బాగుందండి. రీసౌండ్ వస్తుందా? మైకిల్లో ప్రాబ్లం ఉందేమో బ్రదర్. లాస్ట్ ఇయర్ నాకు తెలియదండి, నేను రాలేదు.
ఆ ఎడ్ల జత వస్తున్నాయి, అవి పౌరుషంతో బయటకు వస్తున్నాయి కాబట్టి కొద్ది ఖాళీ ఇవ్వండి, ఖాళీ ఇవ్వాలి. ట్రాక్టర్ నరేంద్ర, నరేంద్ర ఎక్కడున్నా కూడా ట్రాక్టర్ తీసుకొని గ్రౌండ్ దగ్గర రావాలి. నరేంద్ర, కోడిపల్లి నరేంద్ర. ఈ ఎడ్ల పోటీలకు మనకి ఈ బండను బహుకరించినటువంటి దాత కోడిపల్ల మురళి, వారి సహకారంతో తోడిపిల్ల తాతయ్య వీరు వాళ్ళ జ్ఞాపకార్థం ఈ బండను మాకు మొదటిసారి బహుకరించడం జరిగింది.
300
ప్రతి సంవత్సరం కూడా వారు ట్రాక్టర్ తీసుకొచ్చి ఇక్కడ మనకి బండని మధ్యలో ఎక్కడ ఆగినా సరే మన గ్రౌండ్ లో చేర్చడం జరుగుతుంది. కాబట్టి ఎక్కడున్నా సరే వారి యొక్క ట్రాక్టర్ తీసుకొని గ్రౌండ్ కి మన స్టేజీకి కుడివైపు పెట్టవలసింది కోరుతున్నాం. మన స్టేజీకి కుడి పక్కనే ఆ ట్రాక్టర్ తీసుకొచ్చి పెట్టాలి. ఎందుకంటే రౌండ్ అయిపోయిన వెంటనే ఆ ట్రాక్టర్ మనం బండ తీసుకొచ్చి మళ్ళీ మనకి కరెక్ట్ గా ప్లేస్ లో పెట్టాలి. త్వరగా నరేంద్ర, ఓడిపోయిన నరేంద్ర ఎక్కడున్నా ట్రాక్టర్ తీసుకొని వచ్చి మన స్టేజీకి రైట్ సైడ్ ఉంచాలి.
రేపటి రోజున అనగా శుక్రవారం రాష్ట్ర స్థాయి రాదాడు పోటీలు నిర్వహించబడును. శ్రీకృష్ణ యాదగిరిపూర్ పాత సింగరాయకొండ వారి ఆధ్వర్యంలో ఈ యొక్క పోటీలకి బహుమతి ప్రదాతలు మొదటి బహుమతి మూలగుంటపాడు యాదగిరి పోర్స్ వారు, అదేవిధంగా రెండవ బహుమతి శ్రీ చెమటా కిషోర్ గారు, మూడవ బహుమతి శ్రీ చేమకుర్తి వెంకటేశ్వర గారు జ్ఞాపకార్థం కుమారులు శ్రీకాంత్ కృష్ణ గారు, నాలుగవ బహుమతి శ్రీ టిగిలి సుధాకర్ శ్రీ నక్కా మాలకొండయ్య గారు, ఐదవ బహుమతి శ్రీ హర్ష ఈపోర్స్, ఆరవ బహుమతి గోపాల్ నగర్ యాదగిరి పోర్స్.
పెద్ద బండ కదా
వీరు రేపటి జరుగు రాష్ట్ర స్థాయి రాదాడు పోటీలకు బహుమతి ప్రదాతలుగా ఉన్నారు.
ఎద్దు పెద్ద బండ కదా, అందుకే ఎద్దును మార్చారు. అది లేగదూడ నాలుగు పళ్ళ విభాగంలో ఉంది. చిన్న బండ వరకు రెండు పట్లు వేశారు చిన్న దూడని. లేదండి, రాలేదు. డ్రా లిస్ట్లో మొదటి జతగా ఎంకేఎం బుల్స్ అండి, మేఘా కృష్ణమోహన్ గారు. రెండో జతగా ఆర్కే బుల్స్ అత్తోట శిరీష
ట్రాక్టర్ వస్తున్నాయి, ఖాళీ ఇవ్వండి. ఆ ట్రాక్టర్ మనకు అవసరము. ఆ ట్రాక్టర్కి ఎవరు కొద్దిగా అడ్డు లేకుండా కొద్దిగా ఖాళీ ఇవ్వండి. ఆ ట్రాక్టర్ గ్రౌండ్ లోకి వస్తుంది మనకి ఆ బండ తీసుకెళ్ళడానికి, మళ్ళీ కరెక్ట్ ప్లేస్ పెట్టడానికి. ఆ స్టేజ్కి రైట్ సైడ్ అడ్డు లేకుండా పెట్టుకోయాలి.
ఎగ్జిబిషన్ జత అంటే డ్రాలో పాల్గొనకుండా ఉన్న జతని ఎగ్జిబిషన్ జత అంటారండి.
రేపటి రోజున రాత్రి 10 గంటల నుండి దేవస్థానం మరియు శ్రీకృష్ణ యాదగిరి పోర్స్ వారి సౌజన్యంతో గొప్ప సినీ పాట కచేరీ మన గుడి ఎదుర జరుగును. కావున ప్రతి ఒక్క భక్తులు, ప్రేక్షకులు ఆ కార్యక్రమాన్ని కూడా పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.
నరేంద్ర, నరేంద్ర, ఆగండి, ఆగండి, నేను చెప్తా. జస్ట్ ఆడ రివర్స్ చేసి పెట్టుకో చాలు. ఆడ ఉంచుకో, నేను చెప్తాను. అన్న, వాటర్ కూడా గ్రౌండ్ లో కొట్టకూడదన్నా. గ్రౌండ్ బయట మాత్రం వాటర్ కొట్టుకోవాలి, గ్రౌండ్ లోపల మాత్రం వాటర్ కొట్టకూడదు.
ఎంత ఒక 5 నిమిషాలు ఉంటుందండి.
23వ తారీఖు అనగా ఆదివారం శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి యొక్క కళ్యాణోత్సవం ఉదయం 10 గంటలకు జరుగునండి. అదేవిధంగా కళ్యాణం తదుపరి శ్రీకృష్ణ యాదవి వారి పాత సింగరాయకొండ వారి ఆధ్వర్యంలో భారీ అన్నదాన కార్యక్రమం జరుగును. అదేవిధంగా తదుపరి సాయంకాలం 4 గంటలకి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి యొక్క రథోత్సవ కార్యక్రమం జరుగును. ఈ యొక్క కార్యక్రమాల్లో ప్రతి ఒక్క భక్తులు, ప్రేక్షకులు పాల్గొని స్వామివారి కళ్యాణాన్ని, అన్నదానాన్ని, అదేవిధంగా రథోత్సవ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాము.
అక్కడ స్టార్టింగ్ లో ఐస్ బండి పెట్టినారన్న, ఇక్కడ ఎద్దులు మనకు వచ్చేది అటు నుంచే. ఎవరు కూడా ఎంట్రీ ఎగ్జిట్ కూడా ఏమాత్రం మన చిరు వ్యాపారస్తులు ఎవరు అడ్డం ఉంచొద్దు. దయచేసి లేట్ అవుతుంటది కార్యక్రమం, తర్వాత మధ్యలో మీరు వెళ్ళాలంటే ఇబ్బంది. ఎవరు కూడా రైతు సోదరులకు ఇబ్బంది కలిగించకుండా చూసుకోండి. ఆ మార్గం వచ్చి బయటకు వచ్చేటప్పుడు, లోపలికి వెళ్ళేటప్పుడు కరెక్ట్ గా స్ట్రైట్ ఐస్ బండి పెట్టినట్టుంది, కొద్దిగా పక్కన పెట్టి బ్రదర్.
దయచేసి పోలీసు వారికి ప్రతి ఒక్కరూ సహకరించవలసిందిగా కోరుతున్నాం.
దయచేసి ఈ రోజు మాత్రం చాలా స్ట్రిక్ట్ గా ఉండే రూల్స్. మళ్ళా మళ్ళా చెప్తున్నా, ఎవరు కూడా గ్రౌండ్ లోపలికి రావద్దు. పెద్ద ఆ బార్డర్ చేసి కూర్చున్నారు, పొరపాటున బండి అటు వచ్చింది అనుకోండి, అటు మీరు బయటికి వెళ్ళడం కూడా కష్టమే. కాళ్ళ మీద పెద్ద చెప్పండి వాళ్ళకి, ఎవరు కూడా బారికేడ్ దాటి లోపల కూర్చోవద్దు. బండి ఆ బండ స్థాయికి వస్తారు ఒకసారి లాగలేనప్పుడు, అప్పుడు మీరు లాగలేరు. సార్లు కొట్టినప్పుడు ఫీల్ అవుతారు. ముందరగానే ఎవరు ఇప్పుడే చెప్పండి సార్ స్ట్రిక్ట్ గా, తర్వాత అందరూ వచ్చి మళ్ళీ ఇబ్బంది పడతారు. పదే పదే చెప్తున్నా, ఎవరు కూడా లోపల బ్రాకెట్స్ కి వాళ్ళు కొట్టేనా తెచ్చుకోకండి.
ప్రతి ఒక్కరూ బారికేడ్లు బయటే ఉండండి. బారికేడ్లు పోలీసు వారు ఏమైనా చేంజ్ చేసుకున్నా, కమిటీ వారు నింట తదుపరి పరిణామాలకి ఎవరు బాధ్యతలు కాదండి. ప్రతి ఒక్కరూ ఈనాటి కార్యక్రమాన్ని సహకరించి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము.
శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో ఎంకేఎం బుల్స్ మేఘా కృష్ణమోహన్ గారు, ఘంటసాల మండలం, కృష్ణా జిల్లా వారు రెడీగా ఉండాలి.
కేటగిరీ దిగాల్సింది. రైట్ సైడ్ కేటగిరీ దిగాలంటండి.
వీరి యొక్క ఎడ్ల జతలతోటి చాలా త్వరగా గ్రౌండ్ కి సమీపాన ఉండాలి. ఎందుకంటే ఇది అయిపోయిన వెంటనే మిమ్మల్ని పిలవడం జరుగుతుంది. ఇప్పటికే సమయం 6:30 కావస్తుంది. ఇది కాకుండా 6 జతలు ఉన్నాయి కాబట్టి శ్రీ కనక దుర్గమ్మ తల్లి ఆశీస్సులతో ఎంకేఎం బుల్స్ మేఘా కృష్ణమోహన్ గారు, ఘంటసాల మండలం, కృష్ణా జిల్లా వారి ఎడ్ల జత రెడీగా ఉండండి.
అవునండి,
ఈ కార్యక్రమం అయిపోయి వచ్చింది. మరి కొద్ది నిమిషాలలో మీరు రెడీగా ఉండాల్సిందిగా కోరుతున్నాను సార్ రైతు సోదరులకి.
సీనియర్ కూడా ఇదేనండి బండ.
దయచేసి మన ఈ యొక్క ఎడ్ల పందాలకు విచ్చేస్తున్న ప్రేక్షకులు, భక్తులు ఈ యొక్క రైల్వే ట్రాక్ దాటేటప్పుడు జాగ్రత్తగా రైలు రాకపోకల్ని గమనించి దాటవలసిందిగా కోరుతున్నామండి. ఈ రైలు రాకపోకలు ట్రాక్ పక్కనే మన యొక్క గ్రౌండ్ ఉంది కాబట్టి ప్రతి ఒక్క భక్తుడు, మన ప్రేక్షకులు ఎవరైనా సరే రైలు రాకపోకలు గమనించి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క కార్యక్రమాన్ని తిలకించి అందరూ వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. ఈ యొక్క రైలు ఎడ్ల జత ఇక్కడికి వచ్చిన తర్వాత ఆగిపోవాల్సిందిగా కోరుతున్నామండి.
కొంచెం వెనక్కి రా బాబు, కొంచెం వెనక్కి రా.
అయ్యా, ఇక్కడ క్రాస్ అయ్యేటప్పుడు కొద్దిగా ఖాళీ ఉన్నాయా? ఆ స్పీడ్ గా వచ్చేస్తే ఆ బండి క్రాస్ అవ్వాలి కాబట్టి టచ్ అవుతుంది.
ఓకే సార్, ఈ రౌండ్ తోటి మీరు కొద్దిగా ఆపేసేయండి సార్, నాకు లేట్ అవుతుందమ్మా. ఓకే, thank you. ఏమనుకోవద్దు, మాకు మెయిన్ కార్యక్రమం స్టార్ట్ అవ్వాలి. ఓకే, thank you sir. ఇప్పుడు దాకా మాకు చాలా ఒంగోలు జాతి ఆ సోయగాల్ని మనకి గ్రౌండ్ లో చూపించినందుకు చాలా నీట్ గా వాటిని ఇబ్బంది పెట్టకుండా అందించారు. Thank you sir. ఒక్కసారి వాళ్ళకి జతకి గట్టిగా క్లాప్స్ కొట్టండి. మనం ప్రతి సంవత్సరం కూడా ఒక జతని నరసింహస్వామి ఆశీస్సులతో ఇక్కడ ప్రారంభించుకొని వాళ్ళ పోటీలకు వెళ్ళడం జరుగుతుంది. అంటే వాళ్ళ యొక్క ఫ్యూచర్ అనేది ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది కాబట్టి ఆ నరసింహస్వామి ఆశీస్సులు కటాక్ష వాళ్ళ మీద ఆ స్వామి వారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా మన కమిటీ వారి తరఫున, వచ్చిన భక్తుల తరఫున కోరుకుందాం. Thank you brother, thank you. బాగా అందించారు, మంచి జతను కూడా మాకు చూపించారు. వల్లేటివారిపాలెం మండలం, నెల్లూరు జిల్లా. వీరి యొక్క ఎడ్ల జత ఆనవాయితీగా కట్టినటువంటి ఎడ్ల జతలో ఇది ప్రతి సంవత్సరం, పోయిన సంవత్సరం ఊళ్ళపాలెం వారు, వాళ్ళు కూడా ఫస్ట్ జత చాలా, రెండు చాలా నీట్ గా ఉన్నాయి. బాగా మన ఒంగోలు జాతి యొక్క ఏ మాత్రం తేడా లేకుండా మంచి జాతి ఎద్దులను తీసుకొచ్చారు. అదేవిధంగా వీరు కూడా ఈ సంవత్సరం మొదటిసారి కట్టినటువంటి జత చాలా మంచి ఒంగోలు జాతి పశువులను తీసుకొచ్చి మనందరికీ ఆనందింపజేశారు. వీరి యొక్క పేరు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎల్లమ్మ తల్లి జత, చెందు అయ్యవారిపల్లి, వల్లేటివారిపాలెం, నెల్లూరు జిల్లా. వీరి యొక్క ఎడ్ల జతతో ఇప్పటిదాకా మనల్ని ఆనందింపజేసినందుకు మన కమిటీ వారి తరఫున, గ్రామం తరఫున, మన భక్తుల తరఫున ఎల్లవేళలా నరసింహస్వామి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుందాము.
జత వస్తుందండి, ప్రైజ్ చేస్తున్నారు.
Thank you భయ్యా, thank you, all the best.